ఆదర్శ్ ఆక్స్ఫర్డ్ స్కూల్స్ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. Gala Fiesta two K two four పేరిట నిర్వహించిన వేడుకల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పదో తరగతి ఫలితాల్లో టాపర్స్గా నిలిచిన విద్యార్థులను అభినందించారు.
సీతమ్మధారలోని ఆదర్శ్ స్కూల్ ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ను విలీనం చేసుకుంది. అత్యున్నత ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తున్న ఆదర్శ్ స్కూల్ మరింత మంది విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ముందుకు కదులుతోంది. ఈ నేపథ్యంలో a gala fiesta two K two four పేరిట సంయుక్తంగా మద్దిలపాలెం కళాభారతి ఆడిటోరియంలో వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలకు రెసిడెన్స్ కాలేజ్ చైర్మన్ భరత్ అనుపమలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. Oxford school correspondent P Anandarao, Adarsh school chairman Y అప్పలస్వామిలు గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. ఈ ఏడాది పదవ తరగతి ఫలితాల్లో ఆదర్శ్ స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. ఎల్ జయంత్ కుమార్ ఐదు వందల డెబ్బై రెండు మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచాడు. భవేష్ నాగ్ ఐదు వందల అరవై, వర్మ ఐదు వందల యాభై, సంతోష్ కుమార్ ఐదు వందల నలభై ఐదు, తరణ్ ఐదు వందల ముప్పై ఆరు, అమీన్ ఐదు వందల ఇరవై తొమ్మిది, చరణ్ ఐదు వందల పదమూడు మార్కులతో అత్యుత్తమ ప్రతిభ కనబరిచారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు మెమోంటోలు ఇచ్చి సత్కరించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. అతిథులను స్కూల్ యాజమాన్యం సత్కరించింది.
ఈ కౌగిలింతలోన.
ఆదర్శ్ స్కూల్లో ఆక్స్ఫర్డ్ స్కూల్ను మెర్జ్ చేసి మరింత మెరుగైన విద్యను అందించేందుకు ముందుకు కొనసాగడం అభినందనీయమని ముఖ్య అతిథులు భరత్ అనుపమలు అన్నారు. పదవ తరగతిలో మంచి ఫలితాలు సాధించారని చెప్పారు. క్రమశిక్షణ విలువలతో కూడిన విద్యను అందిస్తున్నారని అన్నారు. ఆదర్శ్ ఆక్స్ఫర్డ్ స్కూల్ మెర్జ్ అయిన సందర్భంగా నిర్వహించిన వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయని ఆదర్శ్ స్కూల్ చైర్మన్ why Appalaswamy తెలిపారు. మరింత అంకిత భావంతో ఉన్నత విలువలతో కూడిన విద్యను అందిస్తామని చెప్పారు.
హలో అండి, ఆ, ఈరోజు ఇక్కడ ఆదర్శ్ and Oxford schools merge and anniversary celebration అవుతుంది. So we are happy to be part of that event. స్వామి గారికి, ఆనంద్ గారికి ఆ, మా తరఫున హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఇద్దరు కలిసి ఆ, ఈ స్కూల్స్ రెండింటిని కలిపి ఇంతకు ముందర కంటే ఇంకా గొప్పగా ప్రోగ్రామ్స్ రన్ చేస్తూ బాగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తారని ఆశిస్తూ.
Today is a very gra- uh, great day for both Adarsh and Oxford school students and staff. ఎందుకనంటే ఇద్దరిలో ఉన్న పాజిటివ్స్ని తీసుకుంటూ వాళ్ళ స్టూ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ సపోర్ట్తో, వాళ్ళ ఫ్యాకల్టీ స్ట్రెంగ్త్తో ఇంకా నెక్స్ట్ లెవెల్కి రెండు స్కూల్స్ వెళ్తాయని నమ్మకంతో we are here today and we are very happy for that. And ఆ టీచర్స్ కానీ స్టూడెంట్స్ కానీ చూస్తే వాళ్ళలో ఉన్న excitement and enjoyment what they are having today was really great. And ఆ టీమ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది and we wish them the great success and definitely they will do the best for the children. Thank you.
నేను ఆదర్శ స్కూల్ కరస్పాండెంట్ అండి. ఈరోజు మా స్కూల్ యానివర్సరీ డే అండ్ ఆక్స్ఫర్డ్ స్కూల్ని రెండు కలిపి మెర్జ్ చేయడం జరుగుతుందండి. ఆక్స్ఫర్డ్ స్కూల్ కూడా ఆదర్శ స్కూల్లో మెర్జ్ చేసుకోవడం జరుగుతుంది. దాని గురించి అని ఈ యానివర్సరీ ఫంక్షన్లో మేజర్గా ఆ పాయింట్ కూడా డిస్కస్ చేస్తూ రెండు స్కూల్స్ ఇప్పుడు వరకు ఉన్న రిజల్ట్ మీద ఎక్కువ మంచి మంచి రిజల్ట్ ఇద్దామని చెప్పి, మంచి అకాడమిక్ ప్రోగ్రామ్ కూడా ఇంకా బాగా డెవలప్ చేద్దామని, మాతో పాటు ప్రెసిడెన్సీ కాలేజ్ వాళ్ళు కూడా ఐఐటి ప్రోగ్రాంలో మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే లోకల్గా అకాడమీ కూడా సపోర్ట్ మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందని అకాడమిక్ ప్రోగ్రాంలో. దాని మీద ఈరోజు ఈ ఐఐటి సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఐఐటి ఓరియంటేషన్లో కూడా ప్రోగ్రామ్ నడుపుదామని చెప్పి, వాళ్ళ సపోర్ట్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ని ఇద్దామని చెప్పి రెండు స్కూల్స్ని మెర్జ్ చేయడం జరుగుతుంది సార్.
ఆదర్శ్ ఆక్స్ఫర్డ్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు పండుగ వాతావరణంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.